హాయ్ గైస్, ఈరోజు మనం అభినేత్రి 66వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మీరు వినడానికి సిద్ధమే కదా? ఆ ఊరిలో అంతా పెద్ద పెద్ద సౌండ్లతో డ్రమ్స్ను కొడుతూ ముందు పెట్టిన పూజా ప్లేట్ల దగ్గర ఉన్న చీట్ల నుండి ఒక అబ్బాయి వచ్చి చీటీ తీశాడు. అమ్మాయిలు కూడా ఒక్కొక్క చీటీ తీశారు. ప్రతి ఒక్కరి మొహానికి మాస్కులు కట్టి ఉన్నాయి. వారి ముఖానికి పసుపు పూయటం వలన ఎవరు ఎవరో ఒకరినొకరిని గుర్తుపట్టలేనట్లుగా ఉన్నారు. అలా ముసుగులో అనే ఆచారాన్ని ఆ రాత్రి ప్రారంభిస్తున్నాం అని అక్కడ ఉన్న ఒక పెద్ద అతను పెద్ద పెద్దగా అరిచి చెప్తున్నాడు. ఆ రోజు అభినేత్రి కూడా ఆ కార్యక్రమంలో ఉండటం వల్ల మా అమ్మకి నొప్పి వస్తున్నా ఎంతగానో ఓర్చుకొని ఆసక్తిగా చూస్తుంది. ఆ ఊరిలో ఉన్న కుర్రకారందరూ ఇంకా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మా అమ్మకి మాత్రమే తెలుసు అభినేత్రి ఏ వేషంలో ఉన్నా తను అభినేత్రా కాదా అని తెలుసుకోవటం. ఎందుకంటే వారిద్దరి మధ్యలో అంత అనుబంధం ఏర్పడిపోయింది. అందరూ ఎవరి చీట్లు వాళ్ళు చూసుకుని ఎదురుగా చూపించటం వలన ఎవరి పేరు వాళ్ళకి వచ్చిందా అని పక్కపక్కనే నిలబడవలసి వచ్చింది. కానీ పెద్ద దొరసాని ఆ తంతులో అభినేత్రిని నిలబడటానికి ఇష్టపడటం లేదు. మంత్రిగారికి ఫోన్ చేసి ఈ రాత్రికి రాత్రే నా మనవరాల్ని వాళ్ళ తండ్రి దగ్గరికి చేర్చాలి అని కోరింది. మంత్రిగారు నిస్సందేహంగా కొడుకును తన పక్కనే ఉండటం వలన ఆ బాధ్యతని తీసుకోమని చెప్పాడు. తను కూడా సరే నేను తీసుకుంటాను అని, నా ప్రాణాన్ని అడ్డువేసైనా ఆ అమ్మాయిని నేను కాపాడుతాను, నాకు ఆ అవకాశాన్ని ఇవ్వండి నానా అని అడిగాడు. నీ మీద నమ్మకం నాకుందిరా, కానీ పక్క ఊరు వారు చాలా బలవంతులు. అసలే ఆ దొరసాని ఇంటి మీద కన్నువేసి ఉంచారు. ఈ కార్యక్రమం ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని. ఈరోజు ఆ తంతులో అభినేత్రి లేదు అనే ఒక్క చిన్న మాట వాళ్ళకి తెలిసింది అంటే వాళ్ళు చంపటానికి కూడా వెనుకాడరు. అంతటి మృగాలురా. అసలే మన గ్రామ దేవతకి మన అమ్మోరికి బలులు అర్పించటంలో ఇక్కడ ఆనవాయితీ నీకు తెలుసు కదా. ఏమాత్రం దానికి లోటు తగిలింది అంటే చుట్టుపక్కల 100 గ్రామాల వాళ్ళంతా ఒక్కసారిగా మన మీదకి దాడికి వచ్చేస్తారు. మీరు వీళ్ళ నుండి ఎలా తప్పించుకోగలరు అని అడిగాడు మంత్రి. నాకు నువ్వు ఏమి భయపడకు నానా, నాకు ధైర్యంగా ఉండే అలవాటుని చిన్నప్పటి నుండే నేర్పించావు. నా బాబాయిని చూసి ఎలా ధైర్యంగా ఉండాలో నేను ఎప్పుడో నేర్చుకున్నాను. నేను ఎప్పటికీ ఆ అమ్మాయి చెయ్యి వదలను, తప్పకుండా వాళ్ళ నాన్నని కలిసేలాగా చూస్తాను.
అంతగా కావలసి ఉంటే నేను కొన్ని రోజులు ఆమెతో ఉండి వాళ్ళ నాన్నకి ఆ అమ్మాయికి నిజంగా మంచి ఉందా లేదా, అభినేత్రికి ఎటువంటి కష్టం అయినా నేను ఏర్పడనీయకుండా తనకు అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేవా అని చూశాకే వస్తాను అని చెప్పాడు. ఆ రాత్రి ప్రయాణం అవటానికి అంతా సిద్ధం చేసుకున్నారు. మంత్రిగారి కొడుకు పక్కన ఊర్లో ఉండే మరో మంత్రి కొడుకు కలిసి అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు చీకటిలో, రహస్యంగా ఊరి చివరున్న కొలం దగ్గర. ఈ మంత్రిగారి అబ్బాయేమో అతన్ని కౌగిలించుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నువ్వేమీ భయపడకు, నేను ఆ దొరసాని వాళ్ళ నాన్న దగ్గర తనని వదిలిపెట్టి తప్పకుండా తిరిగి వస్తాను, ఎప్పటికీ నిన్ను మర్చిపోను, నువ్వు నా గురించి ఏమీ కంగారు పడకు అని చెప్పి వెనుక తిరిగాడు. వెంటనే పక్క ఊరి అబ్బాయి ఈ మంత్రి కొడుకు చెయ్యి పట్టుకుని ఆపి గట్టిగా కౌగిలించుకున్నాడు. నిన్ను వదిలి నేను ఒక్కరోజు కూడా ఉండలేను. అలాంటిది నువ్వు ఆమెను తీసుకుని ఊరుగాని ఊరు కాదు దేశం వదిలి వెళ్ళిపోతున్నావు. ఎలారా నేను అన్ని రోజులు నిన్ను చూడకుండా ఉండేది అని అడిగాడు. హే, నువ్వు అలా దిగులు పడితే నేను అస్సలు వెళ్ళలేను. మా నాన్నకి మాట ఇచ్చాను, నువ్వు తప్పకుండా నవ్వుతూ నన్ను పంపించాలి అని మరొక్కసారి తనని గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టి బాయ్ చెప్పి రాబోతుండగా అప్పుడే అటుగా వెళ్తున్న దొరసాని బండి ఆపి అతన్ని చూసింది. దగ్గరికి రమ్మని పిలిచింది. హే, మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారా? నేను ఇలాంటి వాటికి ఏమీ అడ్డు చెప్పను. ఎవరి మానసిక పరిస్థితి వారికి తెలుసు, ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళకి తెలుసు. నేను మిమ్మల్ని గౌరవిస్తాను, కానీ నా దొరసానిని నిన్ను నమ్మి పంపిస్తున్నాను. ఎట్టి పరిస్థితిలో ఈ విషయం ఆమెకి తెలియనివ్వకు. తను అంతా సౌకర్యంగా చక్కగా ఉంది అని తెలిసిన రోజు నువ్వు తిరిగిరా. ఈ మాట మాత్రం నాకివ్వు అని మాట తీసుకుంది. తప్పకుండా దొరసాని, నేను మీ మనవరాల్ని చాలా జాగ్రత్తగా వాళ్ళ నాన్న దగ్గరికి వదిలిపెట్టి తిరిగి వస్తాను. తనకి ఎట్టి పరిస్థితుల్లో చిన్న ప్రాబ్లం ఉంది అని తెలిసినా కూడా నేను వదిలిపెట్టను. తన జీవితాంతం కూడా నేను తోడుగా ఉండగలను, మీకు మాటిస్తున్నా. నేను వాడు ఇష్టపడుతున్నాము అనే సంగతి కూడా నేను ఎక్కడా ఎవరికీ చెప్పను. మా నాన్నకి తలవంపులు తెచ్చేలా నేను ప్రయత్నించను కూడా, నడుచుకోను కూడా. ఇప్పుడు మీకు కూడా ఈ విషయం మీకు తప్ప ఇంకెవరికి మా ఇద్దరి ప్రేమ గురించి ఉంది అనేది తెలియదు. నేను తిరిగి వచ్చాక తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను అని చెప్పాడు. సరే, చల్లగా ఉండండి. మరి కొంచెం సేపట్లో నా దొరసానిని నేను తీసుకొని ఊరి చివర ఉన్న గుడి దగ్గరికి వస్తాను. అక్కడ వదిలి వెళ్తాను. నువ్వు అక్కడ రెడీగా ఉండు. నేను అక్కడ ఎక్కువసేపు ఉండలేను, ఎందుకంటే పంచాయతీలో నేను ఉండాలి. నేను లేకపోతే అంతా గడబిడ అయిపోతుంది. నేను మరలా పంచాయతీలో లేకపోతే రభస అవుతుంది కదా అని చెప్పి దొరసాని అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఇంటికి వెళ్ళి ఆ రోజు తంతు కోసం సిద్ధం చేస్తున్న అభినేత్రిని వెంటనే వ్యాన్లోకి ఎక్కించుకొని, నా బంగారు తల్లి, నా చిట్టి దొరసాని, ఈరోజు నీ చేతిని ఈ కుర్రాడి చేతిలో పెడుతున్నాను. ఎట్టి పరిస్థితిలో ఆ కుర్రాడి చెయ్యి వదలకు. ఎన్ని కష్టాలు వచ్చినా, నీకు ఏ అడ్డంకులు వచ్చినా నువ్వు తన చెయ్యి పట్టుకుని ఉండు. మధ్య మధ్యలో ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ నువ్వు ఎవరి కోసం, దేనికోసం అతని చెయ్యి వదలకు, సరేనా? నీ తీరం చేరే వరకు జాగ్రత్తగా ఉండు. మేము మీకు సందేశం పంపించే వరకు మీరు తిరిగి రావాలని ఇక్కడికి అనుకోవద్దు. మీ నాన్నతో నువ్వు సుఖంగా సుఖ సంతోషాలతోటి ఉంటావని నేను అనుకుంటున్నాను అంటూ మంచి చెడుని చెప్పి గుడిలో వదిలిపెట్టింది. అభినేత్రి చేతిని మంత్రిగారి అబ్బాయి చేతిలో పెట్టింది. రే బాబు, నీ మీద భరోసాతోటి నేను నా బిడ్డని నీకు అప్పగిస్తున్నాను. నువ్వు కూడా ఎన్నటికీ నాకిచ్చిన మాటను మరవకు. తనకి తోడుగా ఉంటావు కదా అనే నమ్మకంతోనే నీకు చెప్తున్నాను. ఇద్దరూ సంతోషంగా చేరవలసిన గమ్యం చేరండి. వచ్చిన దేవుణ్ణి నమ్ముకోండి. మీకు ఎవరు నచ్చారో ఆ దేవుణ్ణి నమ్ముకోండి. అంతా ఆయనే చూసుకుంటాడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అది చాటుమాటుగా చూసిన పక్కన ఊరి మునుసబు గారి బంటు ఆ విషయం కాస్త ఊరంతా చేరవేశాడు. 4 గ్రామాల్లో ఉన్న పెద్దవాళ్ళు అసలే అభినేత్రి మీద ఎప్పటి నుండో కన్నువేసి దేవదాసిగా చెయ్యాలి అనుకుంటున్నారు. ఈ మాటకి వాళ్ళకి ఎక్కడ లేని కోపం వచ్చి పంచాయతీలో రసాబసా చేసేశారు. పెద్ద దొరసాని ఎదురు తిరిగి మాట్లాడటంతోటి ఇక అందరికీ దండోరా వేసి ఊరంతా గాలించండి. ఈ ఊరు దాటి ఎలా వెళ్తుందో మేము చూస్తాం. ఎవరు తనకి సహాయం చేస్తున్నారో వాళ్ళను కూడా పట్టి తీసుకుని వచ్చి ఈ కామదేవతకు బలివ్వండి అని అరిచి చెప్పాడు పక్క ఊరి మంత్రి. ఇక ఆ మాట చెప్పటం ఆలస్యం, అందరూ కత్తులు కటార్లు పట్టుకుని అభినేత్రిని వెతకటానికి ఊరంతా బయలుదేరారు. అది విన్న మా లచ్చిందేవి కంగారుగా మా అయ్యను తీసుకువెళ్లి ఊరిలో అంతా వెతుకుతూ ఉంది. తనకి అకస్మాత్తుగా గుడిలో ఉంటుందేమో అన్న ఆలోచన వచ్చింది. అటువైపుగా పయనం చేస్తుంది. వెంటనే తన కాళ్లకు ఏదో తడి తగలటంతో మా అయ్య మా అమ్మ వైపు చూశాడు. అరే దేవుడా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నీ నీటి నుంచి నీ నీటి సంచి పగిలినట్లు ఉన్నది. మనం ఆసుపత్రికి దగ్గరికి వెళ్ళాలి కదా, ఎలాగైనా ఆసుపత్రి దగ్గరికి వెళ్దామా? నేను మా వాళ్లకు చెప్పి ఆ దొరసానిని రక్షిస్తాను, నువ్వేమీ కంగారు పడకు. అసలే పుట్టక పుట్టక కలుగుతున్న మొదటి సంతానం అని అమ్మ పొట్ట మీద చెయ్యి పెట్టి నాన్న ఎంతో భయంతో దిగులు చెందిన గొంతుతో చెప్పాడు. మా అమ్మ మా నాన్న చేతిని పట్టుకుని, ఏమయ్యా, ఆ రోజు రాత్రి నాకు గడవకపోతే ఈ తంతు జరిగి ఉంటే నేను అక్కడే చచ్చిపోయేదాన్ని. నా ప్రాణానికి మన దొరసాని మానాన్ని అడ్డుపెట్టింది. నా కొడుకు అభిమన్యుడి కంటే గొప్పవాడు. అసలు నా కొడుకు పుడుతుందే ఈ దొరసాని కోసం. వాడికి ఏమీ కాదు, ఇది దేవుడి ప్రసాదం. ఆ దేవుడు ఎదుటే ఆ గుడిలో పురుడు పోసుకుంటాడేమో. గా పరమశివుడు మన కోసం పుట్టిస్తున్న మన బిడ్డకి ఏమీ అపాయం కలగకుండా చూసుకుంటాడు. నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళి ఆ దొరసానిని కాపాడుకో అని చెయ్యితో నెట్టేసింది. పొట్ట మీద చెయ్యి పెట్టుకుని నడవలేక నడవలేక ఆ గుడిలోకి వెళ్లి ఆనుకుని కూర్చుంది. అప్పుడే గుడిలో ఉన్న పూజారి, అయ్యో అయ్యో, ఏమైంది తల్లి, నొప్పులు వస్తున్నాయా? బయట చూస్తుంటే వర్షం జోరున కురుస్తుంది, నీ పెనిమిటి ఎటుపోయినాడు అని అడిగాడు. ఆమె వివరంగా అంతా చెప్పేసరికి, అయ్యో, మన ఊరి దొరసానికి ఎంతటి కష్టం వచ్చింది, వెంటనే నా పెళ్ళాన్ని పిలుస్తాను అని గుడి వెనుక ఉన్న తన భార్యని అరిచి పిలిచాడు. తను ఆరు బయట ఆరేసిన తడిచిన చీరలను తీసుకువచ్చి గుడి పూజారి సహాయంతో చుట్టూ చీరల్ని కట్టింది. ఏమయ్యా, కొంచెం వేడి నీళ్లు పెట్టుకు తీసుకురాపో అంటూ పూజారిని గదమాయించింది. బిడ్డ అడ్డం తిరిగినట్టున్నాదే, పెద్ద ప్రాణానికి కూడా ముప్పు వచ్చే ప్రమాదం ఉంది అని ఆమె కంగారుతో చెప్పింది. అంతలో అటువైపు కత్తులతోటి వెతుక్కుంటూ వచ్చిన వారు, ఏమైంది, ఇక్కడెందుకున్నారు అని పెద్దగా అరిచారు వీరిని చూసి. ఈ అమ్మికి నొప్పులొచ్చినాయి, ఇంతటి వర్షంలో హాస్పిటల్కి తీసుకువెళ్ళటం మా వల్ల కాలేదు, అందుకే ఇక్కడే పురుడు పోస్తున్నా, మీరు పోండి అవతలకి అని పూజారి భార్య అరిచింది. ఆ సరే సర్లే, ఇటువైపు ఎవరైనా వచ్చారా అని అడిగారు కోపంగా. నీకు కనపడతారుగా, వెళ్ళండి, మీరే వెళ్ళి వెతుక్కోండి అని అరిచింది. అప్పుడే ఆ గుడి చాటున చెట్ల దగ్గర అభినేత్రి మరియు మంత్రిగారి అబ్బాయి దొంగల రాకడని గమనించి దాక్కుని ఉన్నారు. మా అయ్య వ్యాన్ వేసుకుని గుడి వెనుకకు వచ్చే లోపల వీరంతా కత్తులు తీసుకుని అభినేత్రి దగ్గరికి వెళ్ళటానికి అడుగు వెయ్యబోయే లోపల ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయినది. 67వ ఎపిసోడ్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ కథ మీకు నచ్చిందా? నేను చెప్పటం ఇంకొంచెం బెటర్గా నేర్చుకుంటే బాగుంటుందేమో నాకు తెలుస్తోంది. ట్రై చేస్తాను రోజు రోజుకి మంచిగా చెప్పడం కోసం.
మీరు అడ్జస్ట్ అయిపోతారు కదా. తప్పకుండా నా కథ నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.